షాపింగ్
ఇదిగో సరదా చేసే వాళ్ళం మేమే.
Very good.
మా చిన్నారి కోసం తీసిన సారీ.
చిన్నారి ఎవరు?
చిన్నారి మా ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో వర్క్ చేసే అమ్మాయి, చాలా క్లోజ్ అండ్ చాలా వర్క్ చేస్తుంది. జస్ట్ ఫన్నీగా చిన్న చిన్న క్వశ్చన్స్ అడిగి వాటి కోసం గిఫ్ట్స్ ఇవి.
ఉమ్. అమ్మాయి చూడు అలా నవ్వుతుందో.
ఇవైతే తీసుకుంటుందబ్బా.
ఫైనల్ గా మేము తీసుకున్న సెట్స్ ఇవి, అంతేనా?
డిలీట్ చేయాలనిపించట్లేదు, ఎప్పటికైనా ఎడిట్ చేసి పెడతాం అంతే.
హాయ్ అండి, నమస్తే. ఈ వీడియో వచ్చేసి maa papa saree function జరిగింది కదా రీసెంట్గా. ఫంక్షన్కి బిఫోర్గా what we did అనేది ఒక వ్లాగ్గా చేశాను. Means shopping, jewellery and everything, ముందు చేసే వర్క్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఒక వ్లాగ్గా చేశాను. జస్ట్ మెమరీస్ అనేవి సేవ్ చేయడం కోసం మాత్రమే. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫంక్షన్ డేట్ ఫిక్స్ చేసుకున్న వెంటనే ఫస్ట్ చేయాల్సిన పని ఫంక్షన్ హాల్ బుక్ చేయడం కదా. సో మేము కూడా సెర్చ్ చేసి ఒక ఫంక్షన్ హాల్ అయితే చూడటానికి వెళ్ళాం. చూసి అదే ఫిక్స్ చేసాం. వెళ్ళినప్పుడే జస్ట్ ఓవరాల్గా ఫంక్షన్ హాల్ కూడా ఎలా ఉండింది అనేది చిన్న వీడియో తీశాను. ఇది ఓకే చేసిన తర్వాత ఫంక్షన్ వర్క్స్ అయితే స్టార్ట్ చేయాలి కదా. ఫస్ట్ మేము చేసింది షాపింగ్. లేడీస్ అందరికీ చాలా ఇష్టమైన టాస్క్ కదా. We also loved it so much. నేను, అమ్మ, అత్తయ్య గారు అండ్ మా హస్బెండ్ వెళ్ళాం. ఇక షాపింగ్ విషయానికి వస్తే 3-4 షాప్స్లో అయితే తీసాం. మోక్షి డ్రెస్సెస్ అలాగే మా శారీస్ అన్నీ కలిపి. బట్ అన్ని చోట్ల వీడియోస్ తీయడానికి అయితే అవ్వలేదు, షాపింగ్ బిజీలో ఉండడం వలన. జస్ట్ ఇవి మాత్రం మా శారీస్ తీసిన చోట, ఇవి జేసీ షాపింగ్ మాల్లో తీసాము. అక్కడ శారీస్ మాత్రం చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. మిగిలినవి మోక్షివి సిఎంఆర్ అలాగే సామాస్లో అయితే తీసాను. అవి అక్కడ ఆ ప్లేసెస్లో వీడియోస్ తీయడానికి అయితే అవ్వలేదు. ఎక్కడైనా మా షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత శారీస్ ఏవైతే తీసుకున్నామో వాటిని మాత్రం చిన్న వీడియో తీసాను.
ఇందాక ఇదంతా ఎప్పుడు తీసుకోవాలి? ఇందాక మనం ట్రైల్ వేసాం కదా, అప్పుడు తీసుకోవాలి. నా చీరలు చూపిస్తానే. ఇదేనా అనేది కాదు కదా నాది.
షాపింగ్ టైంలో తీసినవన్నీ డీటెయిల్గా చూపించడానికి అయితే అవ్వలేదు కదా. సో ఇంటికి వెళ్ళైతే డీటెయిల్గా ప్రతిదీ వీడియో అయితే తీసాను. షాపింగ్
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
మోక్షి Saree function కోసం తీసుకున్న డ్రెస్సెస్ అయితే చూపిస్తాను ఇప్పుడు. ఇంతకుముందు షాప్లో తీసినవి కొన్ని అయితే చూపించాను. అంటే ఒక్క షాప్లో మాత్రమే అక్కడ షాప్లో తీయడానికి అవ్వింది, మిగిలిన అన్నీ కూడా ఇక తీయడానికి అవ్వలేదు. అక్కడ 3-4 షాప్స్ అయితే చూసాం. అక్కడ అన్ని వీడియోస్ తీయడానికి అయితే అవ్వలేదు షాపింగ్లో కూడా. సో ఇప్పుడైతే మిగిలినవి చూపిస్తాను. ఇది వచ్చేసి haldi కోసం తీసుకున్నాను. పింక్ ఫ్రాక్ తీసుకున్నాను. యూజువల్గా అయితే ఎల్లో తీసుకుంటారు కదా, ఎల్లో రొటీన్ అయిపోతుంది అన్నట్టుగా ఈ విధంగా పింక్ ఫ్రాక్ అయితే తీసాను. చూపిస్తాను ఎలా ఉందో ఒకసారి. లాంగ్ ఫ్రాక్ ఈ విధంగా వస్తుంది ఫ్రాక్. పింక్ ఫ్రాక్ కావాలని తీసుకున్నాను, అంటే ఎల్లో రొటీన్గా ఉంటుంది అన్నట్టుగా ఈ ఫ్రాక్ తీసుకున్నాను.
Haldi అయిన తర్వాత mehandi కోసం ఈ ఫ్రాక్ అయితే తీసుకున్నాను. mehandi గ్రీన్లో వస్తుంది ఇది. Mehndi green frock.
But ఈ ఫ్రాక్ mehandi టైంలో అయితే వేయలేదు, ఫంక్షన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వేశాను.
ఈ ఫంక్షన్ కోసం 2 డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. ఇది already semi stitched half sari. Mokshita ఇక్కడ
వస్తున్నా అమ్మా.
సెమీ స్టిచ్డ్ హాఫ్ శారీ ఇది.
అదేంటి సెమిస్టిక్కా?
సెమీ స్టిచ్ అంటే ఇక్కడ పక్కన స్టిచ్ చేసుకోవాలంతే.
ఇది
యాక్చువల్గా ఇది మెయిన్ ఫంక్షన్ రోజు స్టార్టింగ్ ఆఫ్ the day కొద్దిసేపు వేద్దామన్నట్టుగా తీసుకున్నాను. బట్ mehandi కి తీసుకున్న ఫ్రాక్ అంతగా బాగాలేదు అని చెప్పి ఇది mehandi కి వేసేసాం.
మెయిన్ ఫంక్షన్ కోసం 2 డ్రెస్సెస్ అన్నాను కదా, ఇది వచ్చేసి హాఫ్ శారీ అండ్ ఇంకొకటి వచ్చేసి శారీ తీసుకున్నాను. అంటే శారీని హాఫ్ శారీగా డిజైన్ చేయడం కోసం ఈ శారీ తీసుకున్నాను. ఇందులో ఓణి ఉంటుంది మోక్షిత. ఈ శారీని హాఫ్ శారీగా చేయడం కోసం శారీ అయితే తీసుకున్నాను. అండ్ ఓణి కూడా పైన సెపరేట్గా తీసుకున్నాను బ్లూది. ఈ శారీ స్టిచ్ చేయించిన తర్వాత దీనిపైన ఓణిగా ఇది బ్లూ వన్. ఇక్కడికి మోక్షి డ్రెస్సెస్ అయితే కంప్లీట్. ఇప్పుడు వరకు చూపించిన మోక్షి డ్రెస్సెస్ ఇప్పుడు నా చూపిస్తాను. హల్దీ కోసం నేనైతే సింపుల్గా ఎల్లో శారీ తీసుకున్నాను. అంటే థీమ్ వచ్చేసి లేడీస్కి ఎల్లో శారీస్, మోక్షి వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉండడం కోసం పింక్ తీసాను. అండ్ జెంట్స్కి వచ్చేసి వైట్. థీమ్ అయితే ఎల్లో, హల్దీ థీమ్ ఇది. నేను సింపుల్గా సిల్క్ శారీ తీసుకున్నాను ఎల్లో. అండ్ ఇది వచ్చేసి mehndi saree, mehndi green. Next main function కోసం 2 శారీస్ అయితే తీసుకున్నాను. ఏదైతే అది కట్టుకుందామని ఒక్కటే కట్టుకుందాము. గ్రీన్ పట్టు శారీ అండ్ ఇంకొక పట్టు శారీ ఇది పింక్.
ఈ శారీ అయితే ఇక కట్టుకోవడానికి కూడా అవ్వలేదు.
ఇప్పుడు అమ్మ శారీస్ అయితే చూపిస్తాను. 2 సాఫ్ట్ పట్టు శారీస్ తీసుకుంది. డీటెయిల్గా వీడియోలో అయితే వస్తుంది కదా, అందులో చూద్దాం. నేను డీటెయిల్గా చూపించట్లేదు, ఓవరాల్గా చూపించేస్తున్నాను. సాఫ్ట్ పట్టు శారీ ఇది ఒకటి. ఇది కూడా నేనే తీసుకున్నాను సారీ. ఇది కూడా నాకే. 3 శారీస్ నేను తీసుకున్నాను పెద్దవి. సారీ యార్.
చీ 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 చీ.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఇది వచ్చేసి ఇంకొక శారీ అమ్మ తీసుకున్నది. ఇది కూడా సాఫ్ట్ పట్టు శారీనే. పట్టులో 2 శారీస్ తీసుకుంది, రెండు కూడా సాఫ్ట్ పట్టునే. అండ్ మెహందీకి ఒక శారీ. ఇది చాలా సింపుల్ శారీ.
mehandi కోసం అమ్మ తీసుకున్న శారీ. ఇవి మా అత్తగారి శారీస్. mehandi కోసం ఇది
అమ్మ రెండు ఐడెంటికల్గా ఉన్నాయి.
సేమ్ ఒక్కటే ఇద్దరివి.
mehandi శారీ సేమ్ ఇద్దరివి కూడా ఒకటే.
మెయిన్ ఫంక్షన్ కోసం తీసిన శారీ ఇది. సేమ్ అమ్మది ఇద్దరిది సేమ్ ఒకే శారీ తీసాను నేనైతే. మొత్తం డిజైన్ కానీ ఎవ్రీథింగ్ ఒకటే సేమ్ శారీ. మా చిన్నారి కోసం తీసిన శారీ. అండ్ ఈ శారీ వచ్చేసి మోక్షి ఫంక్షన్కి అన్ని పనులు చేసిన చాకలమ్మాయి దోబీకి అయితే తీసాం. మంచిది కదా వాళ్ళకి ఇవ్వని ఈ శారీ తీసాను, నార్మల్ శారీనే.
ఇక్కడికి షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనుకున్నాను, బట్ అవ్వలేదు. నేను హల్దీకి తీసుకున్న శారీ చాలా సింపుల్గా ఉందన్నట్టుగా ఇంకొక శారీ అయితే తీసుకున్నాను. ఓవరాల్గా మేము తీసుకున్న అన్ని శారీస్ అయితే ఇవి. నెక్స్ట్ వచ్చేసి మోక్షికి హాఫ్ శారీ పట్టులో ఉంది కానీ లెహంగా టైప్లో తీయలేదు కదా, జస్ట్ చూద్దాం అన్నట్టుగా లోకల్లో ఉన్న ఆకృతికి అయితే వెళ్ళాం. ఒక లెహంగా అయితే తీసుకున్నాను ఆరెంజ్ కలర్లోది, బట్ వేయడానికి అయితే టైం లేక ఈ డ్రెస్ని వేయనే లేదు, అలా ఉంది అది. ఇక్కడికి షాపింగ్ అయితే కంప్లీట్ అయింది లేడీస్ మటుకు. ఇక స్టిచ్చింగ్ అండ్ వర్క్స్ మాత్రం ఉన్నాయి, మగ్గం వర్క్స్. Later jewellery. Jewellery వచ్చేసి నాకు డైమండ్ రెప్లికా అనేది చాలా ఇష్టం. మొత్తం అంతా సెట్ ఉంటుంది కదా, అలా ఇష్టం. బట్ సింగిల్ యూస్కి మనం అంత కాస్ట్ పెట్టి కొనడం అనేది కూడా నాకు వేస్ట్ అనిపించింది. సో రెంటల్గా తీసుకుందామని రెంటల్ జ్యువెలరీ అయితే ట్రై చేసాం. మోక్షిని తీసుకెళ్ళాం, తీసుకెళ్ళి జ్యువెలరీ అనేది ట్రై చేసాం. అంటే టెంపుల్ జ్యువెలరీ కానీ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి కదా, అన్ని రకాలు కూడా ట్రై చేసాం. ఫైనల్గా తన డ్రెస్కి సెట్ అయ్యే విధంగా ఒక డైమండ్ రెప్లికా అయితే లావెండర్లోది తీసుకున్నాం. అది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా డ్రెస్కి కూడా సూట్ అవుతుంది. ట్రై చేయడం అయితే టెంపుల్ జ్యువెలరీ, విక్టోరియన్ అన్నీ కూడా ఎలా ఉంటుంది అనేది మాత్రం చూసాం, ట్రైల్ వేసాం. ఇది వచ్చేసి rental jewellery page, Instagram page నుండి చూసాం, సిరి రెంటల్ జ్యువెలరీ అని. వీళ్ళ దగ్గర జ్యువెలరీ సెట్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. బట్ మనం జ్యువెలరీ విషయంలో మాత్రం రెంటల్ తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మా ఫంక్షన్ అంతా కంప్లీట్ అయిపోయింది. బట్ మోక్షికి ఎండ్ ఆఫ్ the day వచ్చేటప్పటికి హారం కింద ఒక డాలర్ అనేది మాత్రం ఊడిపోయింది.
అలాంటివి జరిగినప్పుడు మాత్రం కొంచెం వాళ్ళకి ఎక్స్ట్రా అమౌంట్ పే చేయాల్సి వస్తుంది. అలాంటివి లేకుండా ఉంటే మాత్రం చాలా బెటర్. ఫైనల్గా మేము తీసుకున్న జ్యువెలరీ సెట్స్ అయితే ఇవి. ఫంక్షన్కి మేము చేసిన పనులు మాత్రమే నేను వీడియో తీశాను. మిగిలినవి అన్నయ్య వాళ్ళు చూసినవి, అమ్మ వాళ్ళు చూసినవి అయితే నేను వీడియోస్ తీయలేదు. What we did అంటే నేను మా హస్బెండ్ చేసినవి చూసినవి మాత్రంగా వీడియో తీశాను. ముందు రోజు హల్దీ అలాగే mehandi అనేది పెట్టాం. దానికోసం స్నాక్స్ అలాగే కళ్ళజోళ్ళు ఇవన్నీ అవసరం అవుతాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ షాపింగ్ చేస్తున్నాం.
ఇలా జస్ట్ ఫన్నీగా చిన్న చిన్న క్వశ్చన్స్ అడిగి వాటి కోసం గిఫ్ట్స్ ఇవి.
హ్మ్. హ్మ్. ఆ అమ్మాయి చూడు అలా నవ్వుతుందో.
ఇవైతే తీసుకుంటున్నాం.
హ్మ్. సరే.
ఫంక్షన్కి బిఫోర్ డే హల్దీ, mehandi అలాగే సంగీత్ అనేది ప్లాన్ చేసాం. యాంకర్ కూడా ఉండింది. సో చిన్న చిన్నగా క్వశ్చన్స్ అడిగితే వాళ్ళకి గిఫ్ట్స్ ఇవ్వడానికి అన్నట్టుగా చిన్న గిఫ్ట్ ఐటమ్స్ అయితే తీసుకుంటున్నాం. హల్దీ అనేసరికి స్పెట్స్ అనేవి కంపల్సరీ కదా, సో ఇక్కడ స్పెట్స్ కూడా తీసుకున్నాం. ఇకపోతే మోక్షి కోసం హల్దీ సెట్ అనేది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను, అది కూడా వచ్చేసింది. ఇవి కాకుండా మా అక్క వాళ్ళ అమ్మాయి వేరే సెట్ కూడా ఆర్డర్ పెట్టింది. రెండు కలిపి వేసాం. పిక్ని పక్కన యాడ్ చేస్తాను చూడండి. నేను పెట్టిన సెట్ అయితే ఇది. ఆ సెట్ కూడా చాలా బాగుంది గవ్వలతో. నెక్స్ట్ వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ అనేవి నేను ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టేశాను. ఇవి కూడా ఇక్కడ మాత్రం ఒక చిన్న మిస్టేక్ జరిగింది. నేను ఆన్లైన్లో చూసి పెట్టేశాను. అవి మనకి పిక్లో చూసేటప్పటికి పెద్దగా కనిపిస్తాయి కదా, సో బాగున్నాయి అన్నట్టుగా నేను పెట్టేశాను. బట్ బయటకు వచ్చేసరికి మాత్రం అవి కాస్త చిన్నగా అనిపించాయి. చాలా డిసప్పాయింట్ గిఫ్ట్ విషయంలో అయితే మాత్రం. ఫంక్షన్కి ఇంతవరకు మాత్రమే నేను చేసిన వర్క్స్. ఇది ఫంక్షన్ బిఫోర్ డే అనమాట. హల్దీ రోజున ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోయాం. హల్దీ కూడా మేము ఫంక్షన్ హాల్లోనే పెట్టుకున్నాం. సో మధ్యాహ్నం అక్కడికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత తీసిన వీడియో ఇది. యాక్చువల్గా హల్దీకి కట్టుకుందాం అనుకున్న శారీ మార్నింగ్ కట్టేసుకున్నాను. అండ్ ఇంకొక శారీ వచ్చేసి హల్దీకి తీసుకున్నా. ఫంక్షన్ హాల్ అనేది డెకరేషన్ ఆల్రెడీ ఉంటుంది, సో మనకు పెద్దగా డెకరేషన్ పని లేదు. బట్ హల్దీకి అయితే మాత్రం డెకరేట్ చేసుకోవాలి. ఇక్కడ డెకరేషన్ అనేది జరుగుతుంది. ఫంక్షన్ టైంలో లంచ్ జరిగే ప్లేస్ ఇది. ఇక్కడ హల్దీకి అయితే డెకరేట్ చేయిస్తున్నాం. అలాగే నెక్స్ట్ డే ఫంక్షన్ కోసం మిగిలిన వర్క్స్ కూడా గోయింగ్ ఆన్. ఫైనల్గా హల్దీ డెకరేషన్ అయితే ఇది. సింపుల్గానే చేయమన్నాను. ఓవరాల్గా డెకరేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. బ్యాక్ సైడ్ ఒక వైట్ క్లాత్ లాంటిది ఫిక్స్ చేశారు. నేను వీడియో తీసే టైంలో అయితే మాత్రం అది లేదు. ఇలా సింపుల్గా కనిపిస్తుంది. వైట్ క్లాత్ ఫిక్స్ చేసిన తర్వాత డెకరేషన్ అనేది ఇంకా చాలా బాగా కనిపించింది. యాక్చువల్గా నేను హల్దీ అనేది 3 o'clock అలా స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. బట్ 5 దాటిపోయింది, నియర్లీ 6 అయిపోయింది హల్దీ స్టార్ట్ చేసేటప్పటికే. సో హల్దీ mehandi అన్నీ ఒకేసారి అయిపోయినందుకు మోక్షికి మంగళ స్నానం అలాంటివి చేయడానికి అయితే అవ్వలేదు. ఇక్కడ వచ్చేసి వీడియోగ్రాఫర్స్ వాళ్ళకి సెట్ అయ్యే విధంగా దాన్ని మళ్ళీ కొంచెం మార్చుకుంటున్నారు.
ఇక్కడ వచ్చేసి మోక్షిని కూర్చోబెట్టి పెద్దవాళ్ళ అక్షతలు వేసి ఫొటోస్ ఇవన్నీ జరుగుతున్నాయి. బట్ నాకైతే వీడియోస్ తీయడానికి అవ్వలేదు. నేను వేరే వాళ్ళు ఎవరి ఫంక్షన్లో అయినా అయితే మాత్రం చాలా వీడియోస్ తీస్తూ ఉంటాను. బట్ ఓన్ ఫంక్షన్లో మాత్రం అస్సలు వీడియోస్ తీయడానికి అవ్వలేదు. ఫోటోగ్రాఫర్ తీసిన వీడియోస్ అయితే వస్తాయి కదా, నెక్స్ట్ అవి పోస్ట్ చేస్తాను. నా ఫోన్లో మాత్రం ఇంతవరకు ఉన్నాయి. అవి కూడా మా అక్క వాళ్ళ అమ్మాయి సంథింగ్ ఎవరో తీశారు ఈ వీడియో, ఇంతవరకు మాత్రం ఉండింది. ఒక పక్క ఈ విధంగా హల్దీ అనేది జరుగుతుంది. అండ్ ఇంకొక పక్క వచ్చేసి యాంకర్ చిన్న చిన్న క్వశ్చన్స్ అడగడం ఫన్నీ ఫన్నీగా జరుగుతుంది ఈవెంట్ అయితే మాత్రం. ఈ ఈవెంట్ అయితే మాత్రం చాలా బాగా జరిగింది. మొత్తం అంతా వీడియోగ్రాఫర్ తీసిన వీడియోలు అయితే ఉంటుంది. ఆ వీడియో వచ్చిన తర్వాత మళ్ళీ పోస్ట్ చేస్తాను. చెప్పా కదా, ఓ పక్కన హల్దీ అనేది జరుగుతుంది, ఓ ప్రక్కన యాంకర్ ఈ విధంగా క్వశ్చన్స్ అడగడం, పిల్లలతో డ్యాన్స్లు వేయడం జరుగుతూ ఉన్నాయన్నమాట. సైమల్టేనియస్గా రెండు ఒకేసారి జరుగుతున్నాయి. ఇక్కడ పిక్స్ అనేవి యాడ్ చేస్తున్నాను, పిల్లల డ్యాన్స్లు ఇవన్నీ కూడా. అవన్నీ వీడియోస్ తీయడానికి అయితే అవ్వలేదు, మెయిన్ వీడియో వచ్చిన తర్వాత పోస్ట్ చేస్తాను. ఇలా హల్దీ జరుగుతుండగానే mehandi ఆర్టిస్టులు కూడా వచ్చేసారనమాట. సో ఓ పక్కన హల్దీ, ఓ పక్కన సంగీత్ ఈవెంట్ అండ్ ఒక పక్కన వచ్చేసి mehandi జరుగుతుంది. బట్ ఇవన్నీ ఫోటోగ్రాఫర్ తీసిన వీడియోస్ కంటే మన మొబైల్లో తీసుకుంటే మాత్రం చాలా బాగుంటాయి మెమరీస్ అనేవి. బట్ నాకైతే తీయడానికి అస్సలు అవ్వలేదు. హల్దీ అది ఒక పక్కన జరుగుతుంది, ఈలోపు mehandi ఆర్టిస్టులు వచ్చారన్నాను కదా, ఇక్కడ mehandi అయితే జరుగుతుంది. ఈ క్లిప్ అయినా నా ఫ్రెండ్ తీసిన సరదాగా mehandi పెట్టించుకుంటుంటే సో ఉండింది. mehandi కంప్లీట్ అయ్యేటప్పటికి నైట్ డిన్నర్ టైం. డిన్నర్ వచ్చేసరికి ఇంకా టిఫిన్స్ అరేంజ్ చేసాం సాటర్డే కాబట్టి. అవన్నీ వీడియోస్ ఉంటే బాగుండు, బట్ ఏమీ ఎవ్వరు వీడియోస్ అయితే తీయలేదు. ఇక్కడ వచ్చేసి mehandi మోక్షికి పెడుతుంటే మా మమ్మీ తినిపించేస్తున్నారు. అలాగే మేము పెట్టుకున్నందుకు మేము కూడా తినడానికి అవ్వలేదు, సో మా మదరే తినిపించేశారు నాకు, అలాగే నా ఫ్రెండ్కి, మోక్షికి, అందరికీ. హల్దీ mehandi ఈవెంట్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత నైట్ అలా కుకింగ్ జరిగే ప్లేస్కి అయితే వెళ్ళాం. అంటే మార్నింగ్ జరిగే వంటల కోసం వాళ్ళు ఏం చేస్తున్నారని చూడడానికని నేను అమ్మ వెళ్ళాం. మార్నింగ్ కుకింగ్కి సంబంధించినవన్నీ నైటే వాళ్ళు మొత్తం అరేంజ్ చేసుకుంటున్నారు. వెజిటేబుల్స్ చాప్ చేయడం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా నైటే ప్రిపేర్ చేసేసుకుంటున్నారు.
వాళ్ళైతే ఇలా ఈ విధంగా ఈ వర్క్స్ అయితే చేసుకుంటున్నారు. మేము వెళ్ళిపోయాం. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ నేను జస్ట్ సరదాగా అలా వంటలు జరిగే ప్లేస్కి అయితే వచ్చాను. వాళ్ళు కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసారు. నేను అలా కొద్దిగా చిన్న చిన్నగా అలా అలా వీడియోస్ అయితే తీశాను. ఐటమ్స్ పూర్తిగా ఐటమ్స్ అనేవి రెడీ అవ్వలేదు, జస్ట్ మేకింగ్ అన్నమాట. క్లీన్ చేసుకుంటున్నారు ఓ పక్కన, కొన్ని కొన్ని ఐటమ్స్ అవి కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేశారు. అలా అలా వంటలు అయితే గోయింగ్ ఆన్ అనమాట. ఇక్కడ ఇవి వచ్చేసి ఫిష్ అనుకుంటా, వీటిని కూడా మ్యారినేట్ చేసి పెట్టుకున్నారు ఫ్రై చేయడం కోసం అనుకుంటా. ఆల్రెడీ సంథింగ్ ఏదో అందులో ఫ్రై చేస్తున్నారు. స్వీట్ వచ్చేసరికి క్యారెట్ హల్వా, అదే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ ఒక పక్కన వడలు వేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి సొరలు క్లీన్ చేస్తున్నారు సొరపిడుపు కోసం. And they are also very funny. ఇక్కడ ఒక డైలాగ్ కూడా చెప్పారు వాళ్ళు.
ఇదిగో సరదా చేసేవాళ్ళం మేమే.
Very good.
బిర్యానీదా ఇది? మటనా? ఓకే, తీస్తారా? Okay okay. పచ్చినెత్తలు కూడా ఫ్రై చేయడానికే మ్యారినేట్ చేసి పెట్టుకున్నారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం బోండా అలాగే ఉప్మా అనేది రెడీ చేసి పెట్టారు. వంటలు అయితే జరుగుతున్నాయి. నేను ఇంకా చిన్న వీడియో తీసుకుని వెళ్ళిపోయాను. మోక్షిని రెడీ చేయడానికి అయితే బ్యూటిషియన్ అయితే పెట్టేశాను. మనం రెడీ చేసుకోవడానికి అంత టైం ఉండదు అన్నట్టుగా. ఆ అమ్మాయి కూడా మోక్షిని చాలా సింపుల్గా నీట్గా క్విక్గా కూడా రెడీ చేసేసింది. ఇక్కడ జస్ట్ మేము రీల్స్ కోసం చేసే ఫన్నీ ఇన్సిడెంట్స్ అనమాట. అండ్ నా శారీస్ కూడా ప్లీటింగ్ ఆ అమ్మాయితోనే చేపించేసుకున్నాను. నాకు కూడా చిన్నగా తనే మేకప్ చేసింది. మీన్ చాలా రొటీన్ మేకప్, సింపుల్గా నేను రెడీ అయ్యే విధంగానే చేయించుకున్నాను. నేను రెడీ అయ్యి వచ్చేసరికి ఈ విధంగా జ్యూస్ వాళ్ళు జ్యూస్ పాయింట్ అలాగే పాన్స్ ఇవన్నీ కూడా అరేంజ్ చేసుకుంటున్నారు.
జస్ట్ అలా వచ్చి ఐటమ్స్ కొన్ని కొన్ని అయితే రెడీ అయ్యి ఉంటాయి కదా, వాటిని మాత్రం చిన్నగా వీడియో తీశాను. అప్పటికి ఇంకా వాళ్ళు ఇంకా అరేంజ్ చేసుకుంటున్నారు, పూర్తిగా ఐటమ్స్ అన్నీ అయితే పెట్టలేదు. ఉన్న మట్టుకు మాత్రం అలా చిన్న వీడియో తీశాను. ఫంక్షన్ టైం కూడా స్టార్ట్ అయిపోయింది, అంటే ఫుల్గా జనాలు కూడా వచ్చేసారు. ఇక వీడియోస్ తీయడానికి అయితే అవ్వలేదు, జస్ట్ మోక్షి ఎంట్రీ మాత్రం వేరే వాళ్ళు తీసిన వీడియోస్ అలా చిన్న చిన్నగా ఉన్నాయి. ఇక ఫోటోగ్రాఫర్ ఎంతవరకు తీశారనేది మాత్రం చూడాలి. మోక్షి ఎంట్రీ మాత్రం ఈ విధంగా చిన్నగా ప్లాన్ చేశాను, నాకు ఇష్టం ఇలా మావేలు తీసుకురావడం. ఇక్కడ మా అన్నయ్యలు అండ్ మా తమ్ముళ్ళు అయితే మాత్రం మోక్షిని తీసుకొస్తున్నారు. ఎంట్రీ మాత్రం చాలా బాగుంది. మోక్షి ఎంట్రీ ఇంతవరకు మాత్రమే నా మొబైల్లో అయితే ఉన్నాయి. మిగిలిన మెయిన్ వీడియో అంతా కూడా ఫోటోగ్రాఫర్ తీసిన వీడియో వచ్చిన తర్వాత చూడాలి. ఫైనల్గా ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఈ చిన్న క్లిప్ అయితే నేనే తీశాను. ఇది ఈవినింగ్ టైం అనమాట, అంటే ఫంక్షన్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ మట్టుకున్నాం అప్పుడు తీసిన వీడియో. హాల్ అంతా వికెట్ అయిపోయింది, ఓన్లీ క్లోజ్ పీపుల్ మాత్రమే ఉన్నాం అనమాట ఆ టైంలో తీసిన వీడియో. గిఫ్ట్స్ అనేది ఫంక్షన్ స్టార్టింగ్లో ఇవ్వాలి, బట్ మా అమ్మ వాళ్ళు ఎండ్ ఆఫ్ the day ఇస్తున్నారు అందరూ వెళ్ళిపోయాక. మార్నింగ్ టైంలో బిజీ అలాగే క్లమ్జీగా అయిపోయింది, సో ఈవినింగ్ ఇస్తున్నారు వీళ్ళు గిఫ్ట్స్ అన్నయ్యలు అండ్ అమ్మ. ఈ వీడియోని ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. Thank you so much for watching.